అనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా, అంటే పది ఆజ్ఞలు దేవుడు పెట్టినాడు. ప్లీజ్ నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నది, ఇది అర్థమైతేనే మీకు యుద్ధం అర్థమవుతుంది. దేవుడు పది పాతలు పది పెట్టాడు. ఈ పది చేస్తే మీరు కరెక్ట్ నా దృష్టికి, ఎవ్వరు చేయలేరు. అదే చెప్తుండు, ఏలయనగా పది ఆజ్ఞల సంబంధమైన క్రియలు అవి చే క్రియలు చేయాల మూలంగా ఏ మనుషుడును ఆయన దృష్టికి కరెక్ట్గా తీర్చబడలే. దేవుడు ఒక సిస్టమ్ తీసుకొచ్చింది. ఏ సిస్టము? Ten commandments. ఈ టెన్ కమాండ్మెంట్స్ ఎవరు చేస్తారో వాళ్ళని దేవుడు కరెక్ట్ అని అంటాడు, దాన్ని నీతి అంటారు. అట్లా ఎవ్వరు కూడా చేయలేకపోయినారు. అందుకోసము దేవుడు ఏం చేసాడు? ధర్మశాస్త్రం వలన పాపం అనగా ఎట్టిదో తెలియబడుచున్నది క్రియనందరు. ఓకే చేయలేదు. థర్టీ ట్వంటీ ఫస్ట్ వర్స్. అందుకోసమే కొత్త సిస్టమ్ తీసుకొచ్చి ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి. పాత నిబంధనలో నీతి ఎట్లొస్తుంది? పది ఆజ్ఞలు చేస్తే. అయితే ఎవరు చేయలేదు, కానీ దేవుడు కొత్త సిస్టమ్ తీసుకొచ్చాడు. ఎట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని దేవుని కరెక్ట్ అనడానికి దేవుని కరెక్ట్నెస్ ఇచ్చినాడు. దేవుని కరెక్ట్నెస్, దేవుని నీతి బయలుపరచునది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యం ఇచ్చుచున్నారు. ట్వంటీ థర్డ్ వర్స్. అది యేసుక్రీస్తు నందలి కష్టం చేస్తే, భక్తిగా బ్రతుకుతే, దాన ధర్మములు చేస్తే అనుందా? పాత నిబంధన దేవుడు కరెక్ట్ ఎప్పుడనేవాడు? పది ఆజ్ఞలు చేస్తే. కొత్త నిబంధనలో దేవుడు ఏం చేయాలా? ఒకటి యేసు ప్రభు చేసింది నమ్మాలా. ఏం నమ్మాలా? యేసు దేవుడు మానవునిగా వచ్చినాడు, నా పాపాల కొరకు రక్తం. పాపాలంటే please don't get into system. పాపాలను మనం తప్పులు తప్పుల్ని పాపాలనదు. పాపం అంటే యాడమ్ చేసినది అతిక్రమం. అందుకే యేసు ప్రభు ఈ లోకంకి వచ్చిన తర్వాత అతను ఈ లోకంలో అన్ని పాపాలని తీసుకొని పోలే. ఒకటే పాపము, లోక పాపము. లోకం మీద పాపం ఎట్లొచ్చింది? యాడమ్ ఏం దొంగతనం చేసిండా? వ్యభిచరించిండా? త్రాగిండు? ఏం చేసినాడు? అతను తినొద్దు అంటే తిన్నాడు, అతిక్రమం. పాపం అంటే యాక్చువల్లీ సిన్ అంటే డిసోబేయింగ్, మిస్సింగ్ the mark. చెయ్యొద్దు అన్నందుకు చేసిండు కనుక అతని మీదకి మరణం వచ్చింది. ఆ మరణం అందరికి సంక్రమించింది. You heard and this sing, you know she sing a song. మొదటి ఆదాముతో పాపము జన్మించనే, మరణము సంక్రమించేనే, ఆ పాపం పోవాలంటే, ఈ మరణం తొలగాలంటే మా వల్ల కానే కాదు, పరిశుద్ధుడు వచ్చిండు కదా. మళ్ళీ వస్తే మళ్ళీ పాపాత్కులం పాపాత్కులం పాపాత్కులం.
వచ్చిండు రాలేదా పరిశుద్ధుడు? ఎట్లొచ్చిండు? మానవునిగా రావాలి. మానవుడు పోగొట్టిండు, మానవునిగా రావాలి. మీకు అందుకే తెలుసా, యేసుక్రీస్తు ప్రభు ఎవడైనా క్రీస్తులో ఉంటే ఇదిగో అని స్టార్ట్ అవుతుంది. ఇదిగో, ఇదిగో, ఇదిగో అంటే చూడు అంటే ఆడమ్ అవ్వలు వాళ్ళు తిన్న తర్వాత చూసిరు, దిగంబరంగా అయిపోయారు. చూసుకో, they beheld they were naked after they eaten the forbidden fruit. ఆ తిన్న తర్వాత వాళ్ళు దిగంబరిగా అయిపోయారు. They beheld, అరే ఇట్లా అయిపోయినాం. అందుకే కొత్త నిబంధన చెప్తున్నాడు, ఎవడైనా నువ్వు క్రీస్తులో ఉంటే ఇదిగో ఇప్పుడు చూడు, ఆడమ్ లాగా లేవు నువ్వు అని. When Adam had sin, he eaten the forbidden fruit. When he beheld, చూసుకుండు, దిగంబరిగా అయిపోయాడు. అందుకే ఇక్కడ కొత్త నిబంధన కూడా ఇదిగో అని స్టార్ట్ అవుతుంది. Behold, they beheld their nakedness when they ate the forbidden fruit. అందుకే కొత్త నిబంధన ఎవడైనాను అని ఇదిగో అని చూడు, అక్కడ దిగంబరైపోయారు చేసినందుకు, ఈ వ్యక్తిని నమ్ముకున్నందుకు చూడు నువ్వు కొత్తగా అయిపోయాను. You should understand what I'm saying. Again, when Adam ate that fruit, తినంగానే వాళ్ళు దిగంబరిగా అయిపోయారు. చూసుకోరు, ఇంత ఇంత అయిపోయింది మన జీవితం, ఇంత గలీజ్ అయిపోయింది మన జీవితం. So even we come back here, go back to Second Corinthians five seventeen. When they beheld, వాళ్ళు చూసుకుంటే వాళ్ళు దిగంబరైపోయారు, జీవితం పైన శాపం వచ్చింది, అన్నీ వచ్చేసినాయి, మరణం వచ్చింది వాళ్ళ మీది. They beheld the sickness, they beheld curse, they saw everything came upon them. And Second Corinthians five seventeen. But again we come back here. అసలు నీకు నీతి అర్థమైతే you start to fall in love with God. దేవుడు అంటే నీకు ఎంత ఇష్టం వస్తుందో తెలుసా? కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్నెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. ఇప్పుడు చదువు ఆ మాట. ఇదిగో అంటే ఎందుకు చెప్పండి ఇదిగో అని? ఇదిగో అంటే behold, when they eat they beheld nakedness, they beheld curse, sickness, death. Now you now ఇప్పుడు చూడు, ఆడమ్ ఏం చూసిండు? తప్పు చేస్తే అన్ని చూసిండు, నరకం, పాపము, మరణం అన్ని చూసిండు. కానీ ఇప్పుడు నువ్వు చూడు, ఇదిగో చూడు ఇప్పుడు, behold all things which Adam lost became new. So you are new creation. Go back to the scripture, Romans. అసలు మీకు తెలుసా, దేవుని కొన్ని చేతను కావు. తెలంగాణలో చెప్పాలి, దేవుడికి అబద్ధమానిక రాదు, దేవుడు నీలో తప్పును చూడలేడు. It takes revelation to understand. ఇప్పుడు నువ్వు చిన్నపిల్లలకి పుట్టంగానే ఏ ప్లస్ బి ఈస్కో సీకో చెప్ప అర్థమవుతుంది వాళ్ళకి? ఈ is equals ఎంసీస్కో చిన్నపిల్లలకి చెప్తాను, చెప్తే వాళ్ళకి అర్థం కాదు, పిచ్చి కనిపిస్తుంది. If you don't grow it's like అట్లా అంటారు బ్రదర్. చూపిస్తా స్క్రిప్చర్స్ నుంచి నేను, అదే నీతి. ఏలయనగా, no no go back to the scripture, Romans chapter number three and verse twenty two.
ప్లీజ్ ఇప్పుడు నేర్చుకుంటేనే మన లైఫ్. అది యేసుక్రీస్తునందలి విశ్వాసమూలమనదై నమ్మువారు అందరికీ కలుగు దేవుని నీతి. దేవుడు కరెక్ట్ ఎప్పుడంటాడు తెలుసా? నువ్వు యేసు ప్రభు చేసి నమ్మాలా. ఏం చేసిండు? దేవుడు మానవునిగా వచ్చినాడు, తన పరిశుద్ధమైన రక్తము నీ కోసము నా కోసము లోకమందరి కోసం కార్చాడు. ఆ రక్తం కార్చి ఆ రక్తంలో మన పాపాలని క్షమించి కడిగేసిండు. కడిగి అతను పోతూ పోతూ అతని నీతిని మనకిచ్చినాడు. ఇచ్చి నెక్స్ట్ అతని నిత్య జీవమును మనకిచ్చినాడు. నువ్వు అర్థం కావాలా? Did you give anything when your pass in your exams? Yes. Progress report అంటే స్మాల్ మెడల్. సో నువ్వు తిరిగి జన్మించినప్పుడు నీకేం జరిగిందంటే, అవును ఏం జరిగిందంటే నీకు దేవుడు నీతిని ఇచ్చినాడు, నీతి గిఫ్ట్గా ఇచ్చినాడు. గిఫ్ట్గా పది ఆజ్ఞలు చేస్తేనే వాడు నీతిమంతుడు, కరెక్ట్. దేవుడు నువ్వు కరెక్ట్గా దేవుడిని చూసేది అది గిఫ్ట్గా ఇచ్చినాడు. ఓకే, అది యేసుక్రీస్తునందలి విశ్వాసములదై నమ్ము వారందరికి కలుగు దేవుని నీతి ఉన్నది. ట్వంటీ థర్డ్ వర్స్, ఏ భేదము లేదు, అందరము పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక ఉన్నారు. అందరం పాపం చేసినాం. Go back to Romans five and verse one. Five verse one. కాబట్టి క్రియల మూలమున విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడతాం, తీర్చబడి ఉన్నాం. తీర్చబడి మన ప్రభుని యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉన్నాం. Therefore we are justified. ఇప్పుడు చెప్పిన ఒక దేశంలో మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకుంటే హోమోసెక్సువల్ కరెక్ట్ అని గవర్నమెంట్ అంటుంది. దేవుడు చెప్తాడు నా కొడుకు నమ్ముతున్నా ఎప్పుడు కరెక్టే అంటున్నాడు. క్వశ్చన్, కొడుకు నమ్మినామా లేదా? ఇప్పుడు చూడు, ఇద్దరు మగవాళ్ళు పెళ్లి చేసుకొని వాళ్ళు కాపురం చేస్తున్నారు. మనకు చీ, అఫ్ కోర్స్ దేవుని దృష్టికి చీ అది. అలా ప్రభుత్వం ఇది కరెక్ట్ అని చెప్తుంది. వాళ్ళు అట్లా అట్లా బ్రతికేటోళ్ళు వాళ్ళకి చీ అనిపించదు, వాళ్ళకి మాకు ప్రభుత్వం కరెక్ట్ అంటుందని. సో నీలో పొరపాటు జరిగినప్పుడు నేను పాపాత్కుని అన్న బదులు నీతిమంతుని అంటే ఆ పాపం. క్వశ్చన్ చాలామంది అడిగినారు, అంటే మనం తప్పులు చేయవచ్చా? నేను క్వశ్చన్ చెప్తాను, నువ్వు తప్పులు చేస్తున్నావా లేదా ఫస్ట్ చెప్పు. సపోజ్ ఇతను అడిగిండు అంటే నేను తప్పులు చేయవచ్చా? నేను క్వశ్చన్ అడుగుతాను, నువ్వు తప్పులు చేస్తున్నావా చేయట్లేదా? అందరం చేస్తున్నాం. అయితే దాహం వేసినోడు దాహం వేసని చెప్పడము తెలివా, నీళ్లు తాగి దాహముని క్వెంచడం కరెక్టా? అయితే నువ్వు తప్పు చేస్తున్నాడు తప్పు చేస్తున్నా అని చెప్పి ఆ తప్పు మనం ఓడించి ఓటమిలో బ్రతకడం కంటే నేను తప్పు చేసినప్పుడు నీతిమంతునని చెప్పి ఆ పా తప్పును పాపమును నీ కాళ్ళ కింద త్రొక్కి నువ్వు జయజీతున్నారు. అందుకే sin shall not have dominion over Christians when they know they are righteousness of God.
పెద్ద థింగ్ ఇది. అప పాపం, ప్రపంచంలో పాపం ఉంది, Christian శరీరంలో పాపం పనిచేస్తుంది, మనసులో పాపం ఉంటుంది, కానీ ఆత్మలో లేదు. ఆత్మలో దేవుని నీతి వచ్చింది. దాహం వేస్తుంది, కానీ నా వెహికల్లో నా కారులో నీళ్లున్నాయి. దాహం వేస్తుంది అని దాహం వేసి నీళ్ళు దాహం వేసి నీళ్ళు తాగుతారు, దాహం వేసి అని చెప్తారంటారా, నీళ్ళు తాగుతారా? నువ్వు తప్పు చేసి తప్పని ఎట్లా చెప్తావు? నీతిమంతుని చెప్తే నీ పాపములో ఓవర్కమ్ అయిపోయి ఆఖరికి చేయబుద్ధి కాదు నీకు. ఆ బలహీనతను గెలుస్తాను. అట్లా చేయకుండా మనం తప్పు చేసి తండ్రి నన్ను క్షమించు ప్రభా, ఈ బలహీనతను తొలగించు. ఆ దేవుడితో నువ్వు నీతిమంతుని చెప్పు అంటే చెప్పరు. అది నేను క్షమించు ప్రభా, ఈ తప్పుల్లోకి నాకు నాకు బలం ఉంది, దయచే ప్రభా, బలం నీతేనే బలం ఉంది అని చెప్పి మళ్ళీ వస్తారు. వచ్చి మళ్ళీ తప్పు చేస్తాను, ప్రభా నన్ను క్షమించు ప్రభా. ఎప్పటికీ అది నువ్వు జయించలేవు. People know righteousness when they operate the righteousness of. అందుకే ఏ జనములో నేను దేవునికి భయపడి నీతిని నీతిని జరిపించేవారు జరిపించేవారు వారు దేవుని వారు అంగీకరిస్తాడు. ఒకరు నీతిని జరిపించకపోతే దేవుడు అంగీకరించలేడు. మీకు తెలుసా, పాపం మీద దేవుని దూరం పోతామని పాత నిబంధనలు కూడా పోకపోయేటోరు. జెరెమియాలో ఏముంటాయో తెలుసా, మీ నా హస్తం ఎప్పుడు తక్కువైంది నీ నుంచి, ఎప్పుడు నా నా మాటను దూరం వెళ్ళిపోయింది, మీ పాపములు మీ ఇంకొకటి ఉంటుంది, your sin had made you far away from me. Please అర్థం కావాలి, నీ పాపములు నిన్ను నా నుంచి దూరం చేయలే, నీ నుంచి నన్ను దూరం చేసింది. ఇప్పుడు సపోజ్ నేను దేవుణ్ణి ఒక విశ్వాస యూదుడు, నీ పాపము నిన్ను నిన్ను నా నుంచి దూరం చేయలే, నీ పాపము నిన్ను నాను నన్ను దూరం చేసింది. దేవుడు దూరం కాడు, మనం దూరం అయిపోతాం. టీచర్ ఫెయిల్ చేయాలనుకోదు, మనం ఫెయిల్ అయిపోతాం. పాత నిబంధన కొత్త నిబంధన వచ్చే లోపల అసలు పాపాత్కులమే కాదు. నేను ఎందుకు ఇంత ఎంఫసైజ్ చేస్తున్నానంటే ఇది ఒక్కటి అపవాది క్రీస్తు దేహంలో అర్థం కానివ్వదు. ఇది ఒక డాక్ట్రిన్. ఇది ఇది గెలు ఈ గెలవంత వరకు నీ మైండ్ ఎప్పటికైనా ఎంచుకుంటుంది. ఒక ఏజ్ వచ్చినాక నేను కార్నర్ చేస్తుంది, సిక్నెస్ కానీ కష్టం కానీ ఓడించేస్తుంది. నేను ఓడించినాక అనుకుంటావు. వృద్ధాప్యంలో వచ్చిన తర్వాత ఎందుకు వచ్చి అన్నారు, వృద్ధాప్యంలో అందరికీ ఉండాలండి ఉండాలండి అంటారు. నువ్వు నీతిమంతం తెలిసిందనుకో, ప్రతిరోజు నువ్వు పాపం నీ కాళ్ళ కింద పెడతావు. ఎంత గొప్ప సేవకుడు తెలుసా, జీవితకాలం అంతా కూడా నీకు తెలుసా, నీతి తెలిస్తేలే పొరపాటు చట్ వెళ్ళిపోతూనే ఉంటారు ముందుకి. అందుకే ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన పాపములను ఒప్పుకొని, పాపం అంటే అక్కడ వేరే వాడు అది, మన పాపం ఒప్పుకొని ఒప్పుకొని ఉన్నప్పుడు ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన పాపములను క్షమించి ప్రతి ఏం నీతి, ఆపోజిట్ ఆఫ్ దుర్నీతి ఏంది? దుర్నీతి అంటే తెలుసా, పాకెట్లో పైసలు లేకపోతే నేను పేదోడిని అనుకున్న దుర్నీతి.
అవును, ఉండదు. ప్రాబ్లం కనబడేది కాదు. అనారోగ్యం శరీరంలో ఉంది. శరీరం ఉన్నప్పుడు అనారోగ్యం, నేను అనారోగ్యం అని చెప్పకుండా, సమస్య చెప్పకుండా దేవుడు చెప్పినట్టు మనం చెప్పుకోవడమే. సో చెప్తున్నప్పుడు లోపల నుంచి చెప్పాలి అది. I'm the righteousness of God, I'm the righteousness of God, I'm the righteousness of God, I'm the righteousness of God. అందుకోసమే రోమన్స్లో ఏముంటుంది? Can you go to the so seventeenth verse, eighteenth verse, eighteenth verse. ఇవన్నీ ఇప్పుడు రోమన్స్ చదవండి మీరు, పత్రికలు ఎంత బ్యూటిఫుల్గా అర్థమవుతుంది. కాబట్టి తీర్పు ఒక్కని అపరాధం మూలము వచ్చినదై, ఒక్కడి వలన అందరు చెడ్డోళ్ళం అయిపోయినాం, పాపాత్కులం అయిపోయినాం, అందరికి మరణం వచ్చింది, అందరికి కష్టాలు వచ్చినాయి, శాపం వచ్చింది. ఒక్కడి కోసం మనం ఏం చేయలేదు, పుట్టినందుకు వచ్చింది. మనుషులందరికీ శిక్షావిధి కలుగుటకై ఎలాగా కారణమాయను, ఎవరు? యాడమ్ కోసం. అలాగే ఒక్క పుణ్యకార్యము అంటే నీతి కార్యం వలన కృపాదానము మనుషులందరికీ జీవనప్రదమై నీతి విధి విధింపబడినట్టుగా కారణమని. అందరినీ దేవుడు రాంగ్ అన్నాడు యాడమ్ని బట్టి, సెకండ్ యాడమ్ని బట్టి అందరినీ కరెక్ట్ అన్నాడు. కానీ వాళ్ళు నమ్ముకోవాలి, ఆయన నమ్ముకున్నాం మనం. నైన్టీన్త్ వర్స్, ఎలయనగా ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడితిరో అలాగే ఒక్కని విధేయత వలన అందరూ మొదటి ఆడడం బతుకు, మేము పాపులమండి, మేము పాపులం అంటారు. కానీ కడపటి ఆదం కోసం చెప్పనే చెప్పారు అతను ఏం చేసిండో చూడు. ఏలయనగా ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయ చేయబడితిరో అలాగే ఒకని విధేయత వలన, ఎవరు ఒకరు? యేసు ప్రభు విధేయత వలన సిలువలో పోయి ప్రాణం ఒక్క తప్పు చేయకుండా మానవునిగా బ్రతికి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఒక్క పాపము తప్పిదము తల ఏది చే ఒక మానవుడిగా శోధించ అన్ని విషయాలు శోధించబడి నీలాగా నాలాగా పోయి సిలువలో తన పరిశుద్ధ రక్తం కార్చిండు. ఆ ఒక్క విధేయత, అందుకే తండ్రి చూసి వావ్ అని చెప్పి ఆ ఒక్క రక్తం కోసం ఆ విధేయత వలన మరణం వరకు విధేయత తండ్రికి చూపించండి. కనుక విధేయత వలన అనేకులు కరెక్ట్గా దేవుని దృష్టికి చేయబడ్డారు. చేయబడరా చేయబడలేదా అంటే క్రిస్టియన్స్ కోసం అందరూ అనేకులు అంటే క్రిస్టియన్స్. సో నువ్వు అది నమ్మకపోతే ఎప్పటికైనా ప్రాబ్లం నీకు. ట్వంటీయత్ వర్స్, మరియు అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రం ప్రవేశించను. నీకు తెలుసా అసలు ఫస్ట్ స్టార్టింగ్లో పాపం అంటే ఎవరు తెలియదు. ధర్మశాస్త్రం వచ్చినాకనే పాపం తెలిసింది. ముందు ఒకరు చంపిర్రు అనుకో, అవును చంపినాం అనేటోళ్ళు. ధర్మశాస్త్రం చంపొద్దు అంటే అప్పుడు తెలిసింది చంపడం తప్పని.
ఇప్పుడు చూడు, లిక్కర్ లిక్కర్ తాగొద్దని నిషేధించినప్పుడు రోడ్డు మీద తాగితే తప్పు అది. ఇప్పుడు లిక్కర్ తాగితే తప్పు కాదు. They redefined it, what is right and what is wrong. అయితే ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ వర్స్ నేను ఎంత చెప్పినా దేవుడే అర్థం చేయాలి మీకు. ఇది మిలియన్ డాలర్ మీకు. ఆయనను పాపము మరణమును ఆధారము చేసుకొని వెళ్తుంది. లాస్ట్ టైం కూడా చెప్పాను, పొలిటికల్ లీడర్స్ అందరు కాదు, ఎక్కువ మంది వాళ్ళు మనుషుల్ని పెట్టుకొని గుండాలను పెట్టుకొని రాజ్యం వెళ్తారని ఒక సే ఉంది. పాపం కూడా మనుషుల్లో పాపం మనుషుల్ని ఎవరిని ఆధారం చేసుకుంది? పొలిటికల్ లీడర్స్ అంత మనుషుల్ని గుండాలు తీసుకొని రాజ్యం వెళ్తున్నట్టు పాపం మనుషుల్లో ప్రవేశించంటే మరణంతో వెళ్తుంది. How political leaders take the help of all the criminals and the rule, likewise sin took death and is ruling. So మరణం ఎందుకు వస్తుంది? పాపం వల్ల వస్తుంది. అయితే మనం మరణం ఎందుకు వస్తుందంటే మరణమా జలుబు చేసినందుకు. మరణం ఎందుకు వస్తుందంటే నీళ్లు తాగినందుకు క్యాన్సర్ వచ్చింది. నువ్వు నీతిమంతుడివి, నీలో పాపం లేదు. మరణం దేంతో వస్తుంది? పాపం. నువ్వు పాపభీతిలో బతికినావు అనుకో, ఓడిపోతావు నువ్వు. అంటే నీ సిమ్ కార్డ్ని యాక్టివేట్, మరణం మళ్ళీ యాక్టివేట్ రీఛార్జ్ చేస్తున్నావు నువ్వు. పాపం ఉందని మరణంని యాక్టివేట్ చేస్తున్నావు. చూడు, ఆయన పాపం మరణమును ఆధారము చేసుకొని ఎలాగో ఏలుతుందో ఏలును. అందరిలో మరణం ఎందుకు వెళ్తుంది? అందరు మనలో ఏలదు. ఎందుకు వెళ్తుంది? పాపం వలన. మనలో పాపం తీసేసినా తీయలేదా? తీసి ఏమి ఇచ్చిండు మనకి? నీతినిచ్చాడు. ఆయన స్వభావం నీతి అనే స్వభావం ఇచ్చాడు ఇచ్చాడు కనుక అలాగే నిత్య జీవము కలుగుటకై పాపము మరణము తీసుకొని అందరిలో ఏలుతుంది. అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభుని యేసుక్రీస్తు మూలంగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడుండునో విస్తరించునో అక్కడ కృప అపరిమితముగా విస్తరించను. I want to again. ఆయనను పాపం మరణమును ఆధారము చేసుకుని ఎలాగూ ఏలునో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా మన ప్రభుని ద్వారా కృప కృపయు మన ప్రభుని యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము. I want tell you, పాపము మరణమును ఆధారం చేసుకుని ఏలుతుంది. అయితే నువ్వు ఎప్పుడైతే గ్రేస్లో వస్తావో నిత్య జీవం వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, పాపము మరణమును ఆధారం చేసుకుని ఏలుతుంది అందరినీ. మనము గ్రేస్లో ఉన్నాం కనుక, యేసు ప్రభు చేసి నమ్మి గ్రేస్లో ఉన్నాం కనుక మనం గ్రేస్ని ఆధారం చేసుకొని చేస్తే మనం నిత్య జీవం మనం వెళ్తుంది. పాపము మరణం ద్వారా వెళ్తే గ్రేస్ ద్వారా నిత్య జీవం జీవం మనం వెళ్తుంది. నువ్వు ట్రక్లో పోతుంటే నీళ్ళ మీద గ్రేస్ ఉంది కనుక నిత్య జీవము జీవం ఉంటుంది. అందరు చనిపోతే నువ్వు చనిపోవు. కానీ ఇది ఇది కండిషన్ ఏం తెలుసా? ఇది నువ్వు నీతిమంతుడు అని అనుకుంటేనే పనిచేస్తుంది. ప్లీజ్ ఇది అర్థం కావాలా? మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఎప్పుడు పాపం ఏం చేస్తుంది? మరణంని తీసుకొని అందరినీ వెళ్తుంది.
ఏలి వాళ్ళు అసలు చనిపోద్దు, కానీ పాపం వలన వాళ్ళ పాపం ఉంది. యేసు ప్రభు చనిపోయిన చెప్పి నమ్ముతలేరు, వాళ్ళని మరణము ఏలుతుంది. మనలో కృప ద్వారా నిత్యజీవం ఏలుతుంది మనలో. కానీ కండిషన్ ఆటోమేటిక్ ఏలదు ఇది, నువ్వు నీతిమంతుని చెప్తేనే వెళ్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను డబ్బులు పంపించిన నీ అకౌంట్కి వచ్చింది, కానీ నువ్వు స్వైప్ చేయాలి నువ్వు. అందుకే చూడండి ఇప్పుడు ఏమని ఏలు అనగా అలాగే నిత్య జీవము కలుగుటకై, మరణమేమో పాపంతో ఏలుతుంది, నిత్య జీవము మనుషుల క్రిస్టియన్స్ ఏలడానికి నీతి ద్వారా, ఎవరి ద్వారా? నీతి ద్వారా కృపయు మన ప్రభుని యేసు యేసుక్రీస్తు మూలంన ఏలు నిమిత్తం. మన మీద నీతి ద్వారా కృప ఏలుతుంది. పాపం ఏలితే మరణం వస్తుంది, కృప ద్వారా ఉంటే నిత్య జీవం ఉంటుంది. కానీ కృప ద్వారా పోవాలంటే నువ్వు నీతిమంతుని చెప్పుకోవాలి. పొద్దున్న లేచి నేను నీతిమంతుడిని, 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 నీతి క్రీస్తునందు దేవుని యొక్క నీతిమంతుడిని, క్రీస్తునందు దేవుని యొక్క నీతి. నువ్వు ఎవరో చెప్తున్నావు, ఆమె Janardhan చిన్నపిల్లలు చెప్పండి, వాళ్ళ పేరు చెప్తుంటారు పొద్దున్న లేచి ఇట్లా తల్లిదండ్రులు చెప్తుంటారు, అందరు చెప్తుంటారు. చావు నేను నీతిమంతుడిని, క్రీస్తు నీతి అంటే దేవుని స్వభావం నాకు, దేవుని స్వభావం నాకు, దేవుని స్వభావం. నువ్వు అది ఎప్పుడైతే చూస్తావో నీ బాడీలో టూ స్క్రిప్చర్స్ క్లోజ్ చేద్దాం. Romans eight Romans eight and verse twenty eight twenty nine. Romans eight twenty nine, two scriptures we close. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులతో జ్యేష్ఠుడగునట్లు. యేసు ప్రభుకి మనం తమ్ముళ్ళము, చెల్లెళ్ళము. That's what is saying. చెల్లెలు ఎందుకంటే ఆత్మలోకంలో జెండర్ లేదు, ఆడ దయ్యం అట్లాంటిది ఏమి ఉండదు. అంతే పిచ్చి మాటలు అది, లంబడి దయ్యము, బాపందం, స్టూపిడిటీ అండ్ ర్యాంపేజ్. ఒక ఆమె అక్కడ పడిపోతే, ఆమె ప్రెగ్నెంట్ ఉండి ఆ బావిలో దూకి చచ్చిపోయి చచ్చిపోతే అందరు చనిపోతారు, ఆమె తిరుగుతున్నా, ఆమె తిరగదు అక్కడ. ఆ స్పిరిట్ మనం స్పిరిచువల్ వార్ఫేర్ చేసినప్పుడు we will get into all those stuff. మొత్తం మొత్తం బైబిల్ మొత్తంలో అన్ని స్క్రిప్చర్ చేసి వీళ్ళు నేర్చుకుందాం ఎట్లా యుద్ధం చేయాలో. ఓకే, సో అయితే ఎందుకు ఎప్పుడు కూడా జెండర్ చెప్పేటప్పుడు మగవాని చెప్తారంటే అసలు ఆత్మలోకంలో ఆడంటూ లేదు. ఆడమ్ని చేసినప్పుడు దేవుడు పని అయిపోయిందని చెప్పిండు. అన్నప్పుడు ఆడమ్కి సాటి అయిన సహకారం లేనందుకు అరే పెండింగ్ అయిపోయింది చెప్పి మళ్ళీ వచ్చి అరే రెస్ట్లోకి వచ్చి మళ్ళీ ఏం చేయలే, చేసిండా? అరే నేను సమస్తం చేసి రెస్ట్లోకి వెళ్ళిపోయి అరే అవ్వని చేయలే కదా పెండింగ్ అని రాలే దేవుడు, అంతా చేసేసి. అందుకే కంప్లీట్ చేసాం కనుక ఓకే, ఆడమ్ లోపల అవ్వ ఉంది, స్త్రీ ఉంది, పురుషుడు ఉన్నాడు. In Adam there is two people, two gender, male and female. ఆడమ్లోకి వెళ్ళి అవ్వని తీసినాడు. అందరం కూడా అందుకే మొగ దూతనే ఉంటుంది, ఆడదూత ఉండదు. ఆత్మలోకంలో అందరం there is no gender.
అందుకోసం ఎప్పుడైనా అడ్రస్ చేస్తున్నప్పుడు ఎవడైనాను అంటే పురుషుడు అంటే అందరికీ అది వర్తిస్తుంది. ఆత్మ కోసం చెప్తున్నాడు, ఆత్మలో there is no gender. Okay, ఎందుకనగా తన కుమారుడు అంటే కుమ కుమార్తె అనేక సహోదరులు జ్యేష్ఠులాగున్నట్లు. అంటే యేసు ప్రభు మనందరికీ అన్న అవడానికి దేవుడు ఏం చేసిండో తెలుసా? దేవుడు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగాను అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రేమ్ని, pastor గారిని, శ్రీధర్ని, బ్రదర్ రత్నం గారిని, వీళ్ళందరినీ కూడా, నన్ను మనందరినీ కూడా నా కొడుకుకి తమ్ములను చేస్తాను వీళ్ళని చెప్పేసి దేవుడు భూమి పుట్టక ముందుకు మనల్ని ఏర్పరచుకున్నాడు. The million ఎందుకనగా తన కుమారుడు అనేక యేసు ప్రభు తన అనేక క్రిస్టియన్స్కి జ్యేష్ఠుడు అంటే పెద్దన్నగా ఉండినట్లు దేవుడు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగాను ఫస్ట్ నన్ను తెలుసుకున్నాడు. ఒకరోజు టూ థౌజండ్ నైన్ ఈ నైన్టీన్త్ సెంచరీలో Janardhan పుడతాడు, ఆయన నా కొడుకుకి యేసు ప్రభుకి తమ్ముడు ఉండాలి అనేసి ముందే నన్ను తెలుసుకున్నాడు దేవుడు. He knew మీ భూమి లేనప్పుడు ఈ నా కోసం తెలుసు, నీ కోసం తెలుసు. ఓకే, ముందుగా ఎరిగాను. వారు తన కుమారునితో స్వారూప్యం కలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించాను. తన ఎగ్జాక్ట్లీ తన కొడుకులాగా, కొడుకులాగా అంటే కలరు ఏంటి అని చెప్పట్లే, ఆత్మలో ఎగ్జాక్ట్ తన కొడుకులాగా ఉండనికే ముందుగా ఏర్పరచుకున్నాడు. ఓకే, ఫస్ట్ తెలుసుకున్నాడు ఎవరెవరిని తీసుకోవాలా, నెక్స్ట్ నిర్ణయించాడు. ఓకే, తెలుసుకున్నాడు, నిర్ణయించాడు. థర్టీయత్ వర్స్, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించనో వారిని పిలిచిండు. ఫస్ట్ నీకు నేను తెలుసుకుని, నువ్వు పుట్ట భూమి లేనప్పుడు నీ పుట్ ఈ న్యూ నీకోసం తెలుసుకోండు, ఇతను నా కొడుకులాగా ఉండాలా, నా కొడుకుకి తమ్ముడులాగా ఉండాలా అని తెలుసుకుని నిర్ణయించాడు. నిర్ణయించి తర్వాత పిలిచినాడు. పిలిచి ఎవరిని పిలిచినో వారి నీతిమంతులుగా తీరుస్తాడు. ఏమనుంది? అసలు మనం పుట్టక ముందుకే నీతి కరెక్ట్గా చూస్తుండు దేవుడు మనం. నీతిమంతుడు అంటేలే దేవుడు మనం చూసి తత్వం. అందుకోసం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనము ఏది ఉన్నా లేకపోయినా మనము రిచ్ పీపుల్, పాపాత్కులం కాదు, జయించిన వాళ్ళం. ఓటంలో పోతుంటే కూడా ఆ స్వభావాన్ని బయట ఎట్లా తెలిసి చూపిస్తాను.